శక్తివంతమైన ఆదర్శ హిందూ సమాజ నిర్మాణమే లక్ష్యంగా ఆర్ఎస్ఎస్ పనిచేస్తుందని హిందూ సమ్మేళనం సమితి నగర అధ్యక్షులు, జీఎస్ఎల్ సంస్థల చైర్మన్ డాక్టర్ గన్ని భాస్కర్ రావు చెప్పారు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల నేపథ్యంలో చేపడుతున్న కార్యక్రమాలను ఆయన వివరించారు.
స్థానిక ఆర్యాపురం శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయ ప్రాంగణంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మరో వందేళ్లు హిందూ సమాజాన్ని చైతన్యవంతంగా ముందుకు తీసుకువెళ్లాలని భావిస్తున్నట్టు డాక్టర్ భాస్కర్ రావు చెప్పారు. మొబైల్లో ఒక శ్లోకాన్ని ఆయన వినిపించి చివరిలో శాంతి శాంతి అనడాన్ని ప్రస్తావిస్తూ హిందూ సమాజం ఎప్పుడూ శాంతిని కోరుకుంటుందన్నారు. ఆర్ఎస్ఎస్ చేసే కార్యక్రమాలకు తోడుగా ఊళ్ళోని ప్రముఖులతో హిందూ సమ్మేళనం ఏర్పాటు చేసి చైతన్యాన్ని కొనసాగించాలని భావిస్తున్నట్టు చెప్పారు. ఆర్ఎస్ఎస్ ప్రాంత కార్యకారిణి ఓలేటి సత్యనారాయణ మాట్లాడుతూ హిందువులను చైతన్యపరిచి శక్తివంతం చేయడం, సాంస్కృతిక పునరుజ్జీవనం చేయడానికి గడిచిన వందేళ్లుగా ఆర్ఎస్ఎస్ దేశంలో పనిచేస్తుందన్నారు. బండ్ల శంకర్, నిమ్మలపూడి సుబ్బరాజు, డిహెచ్పి శాస్త్రి, గొర్రెల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏంటి తల్లి ముందా పిల్ల ముందా అన్నట్టుగా ఉంటుంది, చెప్పలేము. వాళ్ళు వచ్చి కలిశారు, వీళ్ళు మాట్లాడారు, దేశేటువంటి అర్థం వచ్చేటటువంటి విధంగా సమాజానికి అర్థమయ్యేగా సమాజానికి అందించ మీరందరూ బలపడాలి అని ఇందులో ఏ రాజకీయ హిందూ సమాజాన్ని
చేస్తాం, దానికోసం మాత్రం తప్ప అది వేరే విధంగా. వందేళ్ళు రాష్ట్రీయ స్వయం సేవక సమితి పూర్తి చేసిన సందర్భంగా హిందూత్వం సమాజాన్ని పునర్జీవనం పోసి మరీ ఇంకో వందేళ్ళు ఇంకా ఉన్నతిలో ఉండాలి, ప్రపంచంలో అగ్రస్థాయిలో నిలబడాలని చెప్పి non political people and non వేరే కాకుండా అందరూ కూడా కలిసి ఉండి వర్గాన్ని ఎన్నుకుని ఊళ్ళో పెద్దలు డిఫరెంట్ గ్రూపులు అందరూ కూడా చేసి ఒక కమిటీ కింద ఏర్పడి ఫ్యూచర్లో ఈ హండ్రెడ్ ఇయర్స్ సందర్భంగా హిందుత్వాన్ని ప్రజల్లో ఎలా తీసుకెళ్ళవచ్చు. హిందుత్వం అన్నది the way of the life, ఇది నథింగ్, దేనికి ఏ మతానికి దానికి సంబంధించింది కాదు. How to live, how to let the live, అదే other people going to live and also ప్రపంచాన్ని శాంతి ఎలా చేయాలన్నది హిందుత్వం చెప్తుంది తప్ప మనం ఎవరి మీద యుద్ధం చేయం, మన మీద ఎవరిని యుద్ధం వస్తే మనం ఊరుకోం. అలాగే మనం ఎవరిని మాట అనం, మనం ఎవరన్నా మాట అంటే మనం ఊరుకోం. అందువల్ల దానికి సమాధానం చెప్తాం, దానికి సరైన సమాధానం సరైన రీతిలో చెప్తాం. అందువల్ల ఈ హిందుత్వం గొప్పదనం అన్నది గత వేల సంవత్సరాలుగా వరల్డ్ వైడ్ ఉంది. గత కొన్ని వందల సంవత్సరాలుగా కొంచెం మసకబోరి డిఫరెంట్ ఆస్పెక్ట్లు మెసిపోతుంది. ఈ మసిని తీసి మేలు బంగారంగా ముందు నిలబెట్టాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్స్ తీసుకుంటున్నాం.
ఆర్ఎస్ఎస్ ప్రారంభం చేయబడి వందేళ్లు పూర్తయినటువంటి సందర్భంగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘము చేసినటువంటి పనిని అభినందించి దానిని చాలా సన్నిహితంగా పరిశీలించినటువంటి దేశంలో ఉన్నటువంటి పెద్దలు అనేక మంది హిందూ సమ్మేళనాన్ని నిర్వహించాలని తలపెట్టారు. దాంట్లో భాగంగానే రాజమండ్రి నగరంలో కూడా డాక్టర్ గన్ని భాస్కర్రావు గారు అనేక సంవత్సరాలుగా ఆర్ఎస్ఎస్తో సన్నిహితమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉన్నారు. సంఘ కార్యక్రమాలను వారు పరిశీలిస్తూ ఉన్నారు. వారు చొరవ తీసుకొని రాజమండ్రి నగరంలో ఉండేటటువంటి రాజకీయేతరమైనటువంటి, రాజకీయాలతో సంబంధం లేనటువంటి ఒక పాతిక ముప్పై మంది పెద్దలతోటి ఒక సమితిని ఏర్పాటు చేసి దే రాజమండ్రిలో సుమారుగా ఒక యాభై చోట్ల హిందూ సమ్మేళనాలు నిర్వహించాలి అని, హిందుత్వానికి సంబంధించినటువంటి సరైనటువంటి దృక్పథాన్ని సమాజంలో వ్యాప్తి చేయాలని సంకల్పం చేశారు. వారికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరగాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ కార్యకర్తలు అందరూ కూడా వారు తలపెట్టినటువంటి ఈ మహాయజ్ఞానికి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తారు. సహజంగా సహజంగానే అందిస్తారు. ఈ వేదిక మీద నుంచి కూడా చెప్తున్నాను, సంపూర్ణమైనటువంటి సహకారం వారికి లభిస్తుంది. అంటే రాజకీయ పరిభాషలో వార్డు అంటారు, మేము బస్తీ అంటాం. పదివేల జనాభా ఉండేటటువంటి ఒక భౌగోళిక ప్రాంతం అది. కాబట్టి సుమారుగా ఒక యాభై బస్తీలలో, యాభై వార్డుల్లో యాభై హిందూ సమ్మేళనాలు జరుగుతాయి. డిసెంబర్ డిసెంబర్లో డిసెంబర్లో ప్రారంభం చేస్తే డిసెంబర్ జనవరి నెలాఖరు వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి.